హలో హాల్, అందరికీ నమస్తే. ఇవాల్టి రెసిపీ నాటు కోడి పులుసు పక్కా ఊరి స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూసేద్దామా? Let's start. ముందుగా నాటుకోడిని ఇలా మీడియం పీసెస్లో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కుక్కర్లో ఒక 50 ml oil, ఆ తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసేసి చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి కొంచెం పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా స్లైస్ని యాడ్ చేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే తయారు చేసింది, ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న దాన్ని యాడ్ చేసేసి వాటర్ యాడ్ చేయకుండా చికెన్ పీస్ల నుంచి వాటర్ వదిలేదాకా కొంచెం ఉప్పు యాడ్ చేసి వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో, వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. మీడియం ఫ్లేమ్లో ఈ చికెన్ మొత్తం ఫ్రై అయ్యేలోపు ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొన్ని ధనియాలు, మిరియాలు, మనాస పువ్వు, దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, సోంపు అన్నీ మొత్తం వేసేసి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని జార్లో వేసేసుకోండి. అదే ప్యాన్లో కొన్ని కొబ్బరి ముక్కలు వేసేసి అది కొంచెం అలా అలా ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ గసగసాలు యాడ్ చేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. చికెన్ మొత్తం వాటర్ డివైడ్ అయ్యి మళ్ళీ వాటర్ డ్రై అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇలా ఉంటుంది. ఆ తర్వాత మేము ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేయండి. ఉప్పు కారము అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ సమేత మీకు ఎంత అవసరమైతే గ్రేవీ అంత వాటర్ యాడ్ చేసుకొని తర్వాత ఒక 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోండి. 3 విజిల్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. స్మెల్ అంటూ అదిరిపోతుంది. నచ్చింది కదా మీకు కూడా? ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేస్తే మనం రైస్ కానీ రాగి సంకటి కానీ చేసేలోపు అది కొంచెం మూత పెట్టేసి పక్కన పెడితే రెడీ అయిపోయినట్లే. Thank you for watching. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. Thank you.